జై శ్రీరామ్ అండి. ఇవాళ టాపిక్ ఏంటి అంటే, ఒక మేడము స్నేహ గారని ఒక మేడం మెయిల్ పెట్టారు నాకు. మొన్న యూట్యూబ్లో మెసేజ్ పెడితే నేను స్పందించలేదు అని చెప్పి మెయిల్ పెట్టారు. నేను అన్ని దాంట్లో చూడలేదు ఆవిడది ఏం పెట్టారనేది. ఇవాళ వెళ్ళి చూస్తే దాంట్లో చెప్పారు మేడం. మేడం నా పేరు చెప్పి మా ఇంట్లో సమస్యలు వీడియో చేసి పెట్టండి మేడం, నాకు అది కావాలి అని చెప్పి చెప్పడం కోరింది. ఏంటండి అంటే, మనకి వింటుంటే చాలా సిల్లీగా అనిపిస్తాయి, అనుభవించే వాళ్ళకి, అక్కడుండి ప్రత్యక్షంగా చూసే వాళ్ళకి, ఆ బాధలు అనుభవించే వాళ్ళకి చాలా లోతుగా ఉండి వాళ్ళు రోజు పడే బాధలు అక్కడ వాళ్ళు పడుతున్న వాళ్ళకే అర్థమవుతాయి. రోజు మా అత్తగారితో నాకు చాలా పెద్ద సమస్య అండి, చాలా డిప్రెషన్లోకి వెళ్తున్నా నేను ఆవిడ పెట్టే టార్చర్కి అని. ఏమైంది మేడం, ప్రతి ఇంట్లోనూ అత్తగారులతో సమస్యలు ఉంటాయి కదా, అన్ని వైపుల నుంచి. కొంతమంది కోడళ్ళతో ఉంటాయి, కొంతమందికి అత్తగారులతో ఉంటాయి, కొంతమందికి ఆడపడుచులతో ఉంటాయి, అందరితో ఉంటూనే ఉంటాయి కదా. అంటే నాది చాలా డిఫరెంట్ అండి. ముగ్గురం తోడుకోడళ్ళం మేము. ఎప్పుడు చూసినా మా అత్తగారు, నేను ఆఖరిదాన్ని, ఎప్పుడు చూసినా మా అత్తగారు మా ఇంట్లో మా పెద్ద తోడుకోడలు అంటేనే ఎక్కువ ఇష్టం అండి. నేను రెండో ఆవిడ్ని, నాకు ఆఖరి ఆవిడ ఉంది. పెద్ద ఆవిడంటేనేమో ఎక్కువ విలువ ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలని చెప్పి ఆవిడకి మర్యాదలు చేయమంటుంది. ఆఖరి అమ్మాయి అయ్యేసరికి మన ఇంటికి వచ్చిన చిన్న అమ్మాయి, దాన్ని బాగా చూసుకోవాలి నువ్వే అంటుంది. పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాల్సింది నేనే, చిన్నదాన్ని చూసుకోవాల్సింది నేనే, మరి నన్ను ఎవరండి చూసుకునేది? ఈ రకంగా మా ఇంట్లో ప్రతిరోజు డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయండి. ముగ్గురం జాయింట్ ఫ్యామిలీనే ఇప్పటికి కూడా మా ఇంట్లో అన్నదమ్ములందరూ బాగానే ఉంటారు. ఎంతసేపు మా అత్తగారు నన్ను మా వారినే వాడుకుంటుందండి. ఎంతసేపు హాస్పిటల్కి వెళ్ళాలన్నా మా వారే తీసుకెళ్ళాలి, ఇంట్లో ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఏదైనా వంటలు చేయాలన్నా పెద్దవాడంతా రిసీవ్ చేసుకోవడం, చిన్నవాడేమో అందివ్వటం, వంటింట్లో కూర్చుని వంటలు చేయటం బాధ్యత అంతా నాదండి. వాళ్ళిద్దరిది చాలా సుఖమైన పనులు, నాదే చాలా కష్టమైన పని. ఈ రకంగా ఉందండి నా పరిస్థితి అని చెప్పి ఆ మేడం చెప్పడం జరిగింది. మేడం ఇది సిల్లీగా అనిపిస్తుంది అని జనానికి అనిపిస్తుంది, మరి ఏంటి అంటే అది సిల్లీగా అనిపించడం కాదు, టార్చర్ అనుభవిస్తున్నా నేను. పెద్ద ఆవిడేమో ఇంటికి పెద్ద కోళ్ళు, రాచి మర్యాదలు జరగాలి, ఆవిడకి ఎక్కడ దానికి ఏంటి దాన్ని ఏమంటారు, ఆవిడ మర్యాదగా భంగం కలిగినా మా అత్తగారు మా మామగారు ఒప్పుకోరు, ఇంటికి పెద్దది దా మాత్రం మర్యాదలు లేదా నీకు అది ఇది అంటారు. చిన్నదాన్ని ఉసేపు పోయే ఏదైనా చెయ్యి వంట అది, నేను పిల్లలకు హోంవర్క్ చేయించుకుంటున్నానంటే దానికి ఏం తెలుసు అని చెప్పి దాని మీద వదిలేస్తావు, నువ్వెందుకు ఆ అమ్మాయి చేయిస్తుంది, నువ్వు పోయి వంట చేయిపో అంటారు. నాకు కానీ మా వారికి కానీ ఒక నిమిషం రెస్ట్ లేకుండా నన్ను ఇట్లా సతాయిస్తుందండి మా అత్తగారు అని చెప్పి చెప్పుకొచ్చారు.
అలా చాలామంది మెసేజ్లు పెట్టారు ఈ మధ్యకాలంలో. చాలామంది ఇళ్లల్లో ఒక కొడుకుని ఒక కోడల్నే గొప్పగా చూడటం, తక్కిన వాళ్ళని పట్టించుకోకపోవడం, తక్కిన వాళ్ళంటే లెక్క లేకపోవడం, డబ్బులు ఖర్చు పెట్టాలన్నా కూడా ఒక కొడుకు దగ్గరే తీసుకుని ఒక కొడుకు దగ్గర స్వతంత్రంగా తీసుకుంటున్నారు. ఇంకో కొడుకు దగ్గరికి వచ్చేసరికి వాడి దగ్గర డబ్బు లేని వాళ్ళు లేరా, వాడిని వదిలేయండిరా అంటున్నారు. మరి మా దగ్గర కూడా వాళ్ళు పెట్టాల్సిన డబ్బులు మేము పెట్టాల్సిన డబ్బులు మేమే పెడితే మేము కూడా డబ్బు లేని వాళ్ళం అయిపోతాం కదా మేడం అని చెప్పి ఒక కోడలు మన దగ్గర బాధ వెలగక్కున్నారు. వాళ్ళకేమో అన్ని పనులు చేసుకుంటాక డబ్బులు వస్తాయి, ఏదన్నా వెయ్యండి వాటాలు అన్నప్పుడు డబ్బులు రావు మేడం, మరి దానికి ఏం చేయాలి దానికి అని అడుగుతున్నారు. ఇంకో కోడలు ఏం చెప్తున్నారో తెలుసా? ఎప్పుడు చూసినా నన్ను తీసుకెళ్ళి ఎదుటి వాళ్ళ గుమ్మంలో, మా తోడుకోళ్ళ వాళ్ళ గుమ్మంలో నుంచో పెడుతుంది ఆవిడ. వాళ్ళకేం కావాలో చూడు, వాళ్ళ ఇంటికి ఏం కావాలో చూడు, వాళ్ళ ఇంటికి కూర్చొని ఆవిడ వెళ్ళి వాళ్ళ మా తోడుకోళ్ళ ఇంట్లో కూర్చుని మమ్మల్ని కూడా, మేము వేరు వెళ్ళిపోయామండి, మమ్మల్ని కూడా ఆ ఇంటికి వచ్చి అక్కడే పని చెయ్యి, ఆడపిల్లలు వచ్చారు చాకరీ చెయ్యి, నువ్వేం చేస్తున్నావు అక్కడ, నీకేం బాధ్యత లేదా అని చెప్పి మమ్మల్ని వాళ్ళ గుమ్మాల్లో నుంచోపెట్టి పనులు చేయిస్తూ ఉంటుంది. మా ఇంటికి వస్తే మేము పనులు చేస్తాం కదా, వాళ్ళెవరు ఇళ్ళకు వెళ్ళి మేము అక్కడే భోజనాలు చేసి మేము అక్కడే పనులు చేసి మాకేంటి మేడం ఈ కష్టాలు, ఎప్పటికి మారుతారు ఈ అత్తగారులు అని అడుగుతున్నారు. దీనికి మీ అందరూ కామెంట్ రూపంలో చెప్పండి ఏం చేయాలి అనేది. వాళ్ళు కామెంట్లో చదువుకుని దాని తగ్గట్టు ప్రవర్తిస్తుంటారు. నా వైపు నుంచి నేనేం చెప్పాను అంటే, మేడం ప్రతి ఇంట్లో ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తారు ప్రతి ఒక్కళ్ళు. మనకే ఇద్దరు పిల్లలు ఉంటారు, మనం ఏం చేస్తాం, మన మాట వినేవాడిని, మనకి చెక్కు జతల్లో ఉండేవాడిని, మనకు అనుకూలంగా ఉండేవాడిని, అరే నాన్న బజారు ఇలా తేరా అంటాం. ఇంకో కొడుకు ఉంటాడు, వాడు బయటికి వెళ్ళి చేయకపోయినా ఇంట్లో చేసే పనులన్నీ చేస్తూ ఉంటాడు కూర్చుని. ఒక కొడుకేమో బయటికి వెళ్ళి సమర్థించగలరు. మన ఇంట్లో ఇద్దరు పిల్లల్ని మనం ఎలా వాడుకుంటున్నాం, మన పిల్లల్ని మనం ఎలా చూస్తున్నామో మనం గ్రహించుకుంటే మన అత్తగారు కూడా మన హస్బెండ్ల విషయంలోనో మన విషయంలోనో అలాగే చూస్తున్నారని మనకు అర్థమవుతుంది. సరే, కోడళ్ళకి వచ్చేసరికి నువ్వే వంటలు చేస్తున్నావు, నువ్వే వంటకి ఇంట్లోకి వెళ్ళు, నువ్వే చెయ్యి అని చెప్పి అంటున్నారు కదా. మా ఇంట్లోకే వస్తే నాకిద్దరు మరదళ్ళు, మా చెల్లెలు, ఎప్పుడు చూసినా మా అమ్మగారు అన్ని పనులు నాకు ఒక్కదానికే చెప్పేది. అవి తీసుకురా, ఇవి తీసుకురా, అవి చెయ్యి, ఇవి చెయ్యి, వంటలు చేయటం కానీ, ఎవరికన్నా పెట్టడం కానీ, ఏదైనా గిఫ్ట్లు కొనాలన్నా కానీ, ఏం చేయాలన్నా మా చెల్లెలు ఉండంగా మా అమ్మగారు నన్నే వాడుకునేవారు. అది మనము దాన్ని మనం వాళ్ళందరికీ ఉపయోగపడుతున్నామని, నేను వండేది 10 మంది తింటున్నారు, నన్నే వంట చేయమంటున్నారు అంటే మనం వండేది అందరికీ నచ్చుతుందని చెప్పి మనం అర్థం చేసుకోవాలని నేను చెప్పిన మన సబ్స్క్రైబర్కి అర్థం కావచ్చు, నా ఫ్రెండ్కి. కానీ నేనైతే అలా ఫీల్ అవుతానండి. ఎవరన్నా వంట చేయమన్నా, నువ్వు ఈ పని చేసి పెట్టి గిరిజ నన్ను ఎవరన్నా అడిగారు అనుకోండి, నేను చాలా గొప్పగా ఫీల్ అవుతా. ఓహో, నేను ఈ పని బాగా చేయగలననే కదా నాకు చెప్తున్నారు ఈ పని. ఎవరన్నా బట్టల షాపింగ్ నువ్వు చేసి పెట్టు నేను వచ్చేకంటే, మనం ఏదో మన బట్టల డ్రెస్సులు బాగుంటేనే కదా మన షాపింగ్ చేయమంటున్నారని నేనైతే అలా ఫీల్ అవుతానే తప్ప ఆ బాధ్యత నుంచి పక్కకు తప్పుకోవాలని నేనైతే అనుకోను. ఈ మేడం కూడా నేను చెప్పేది ఒకటేనండి. చిన్న ఆవిడ వెళ్ళి వంట చేస్తుంటే ఆవిడని వద్దు నువ్వు వెళ్ళి వంట చేయమన్నారంటే మీరే అర్థం చేసుకోండి. మీరు తింటే 4 ముద్దలు వాళ్ళు ఎక్కువ తినాలనిపిస్తుంది, మీరు తింటే వంట బాగుంటుందని అనుకున్నారనుకోండి. సరే, పెద్ద తోడుకోళ్ళకి ఎక్కువ మర్యాదలు ఇస్తున్నారు, అదేమో చిన్నది ఇదేమో పెద్దది, మధ్యలో ఉన్నందుకు నాకు ఏ రకమైంది లేదు అంటే అది మాత్రం అత్తగారు చేస్తున్నది తప్పే అని చెప్తాను. కోడలుగా వచ్చిన తర్వాత మర్యాదలు నేర్పించడం తప్పు కాదు, పెద్ద చిన్న తారతమ్యం నేర్పించడం తప్పు కాదు. కానీ ఒక కోడల్ని ఎక్కువ కోడల్ని తక్కువ చూడటం మాత్రం చాలా తప్పు అయిన విషయం అది. నేను చాలామంది అత్తగారులను కూడా చూశాను ఇలాంటి వాళ్ళని. ఒక కోడల్ని ఒక రకం, ఇంకో కోడల్ని ఒక రకం. ఒక కోడలికేమో వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు, వాళ్ళ పుట్టింటి వాళ్ళు పెడతారు. ఈ కోడలికేమో డబ్బు లేని వాళ్ళు మనమే అన్నీ పెట్టాలని చెప్పి ఆవిడ అన్నీ చేయిస్తుంటే ఈవిడికి అనిపిస్తుంది, మా నాన్న ఉన్నాడు కాబట్టి నాకు పెడుతున్నాడు, మరి నాకు అత్తగారి వైపు నుంచి ఆవిడ ఏ రోజు నాకేం చేయలేదు, మరి నేను ఈవిడికి చాకరీ ఎందుకు చేయాలని ఆ కోడలికి ఖచ్చితంగా అనిపిస్తుందండి. అందుకని డబ్బు ఉందా డబ్బు లేదా అని కాకుండా కోడళ్ళందరినీ సమానంగా చూడటం ఎప్పుడైతే మొదలెడతారో మిమ్మల్ని కూడా కోడళ్ళు సరి సమానంగా చూస్తారు. మీరు ఏ కోడలనైతే ఇష్టపడి మీరు అందలం ఎక్కిస్తారో రేపన్న రోజు మంచాన పడితే ఆ కోడలు ఎప్పటికీ మీ దగ్గరికి వచ్చి ఎప్పుడు చేయదండి. ఎవరినైతే మీరు చిన్న చూపు చూశారో, ఎవరినైతే పెద్దగా పట్టించుకోకుండా ఉన్నారో ఆ కోడళ్ళే మీకు రేపొద్దున ఆఖరి రోజుల్లో మీకు అందుబాటులోకి వస్తారు. అది చాలామంది విషయాల్లో నిజంగా జరిగినాయి. అది చాలామంది విషయాల్లో రోజు జరుగుతున్నది అందరి కుటుంబాల్లో. కనుక అత్తగారులు కూడా మారి కోడళ్ళు ఇలాంటి ఇబ్బందులు పడుతున్నారని గ్రహించండి. కోడళ్ళు కూడా మన ఇంట్లో ఉంటే ఇద్దరు పిల్లలు మనకున్నప్పుడు ఒక కొడుకుని ఒక రకంగా, ఒక కూతురుని ఒక రకంగా మనం కూడా ఎలా చూస్తున్నాం. అరే వాడు వెళ్ళలేరా బయటికి, నువ్వైతే వెళ్ళగలవు, నువ్వైతే తీసుకొచ్చేసేయ్, అన్నయ్య అయితే బయటికి వెళ్ళలేడు, తమ్ముడైతే బండ పనులు చేయలేడు అని మన పిల్లలు పెళ్ళిళ్ళు కాకముందే మనం ఎలా ప్రవర్తిస్తున్నామో మనకు వచ్చిన అత్తమామ కూడా మన హస్బెండ్ల విషయంలో కానీ మన విషయంలో కోడళ్ళ విషయంలో కూడా అలాగే ప్రవర్తిస్తున్నారని సర్దుకుంటే బాగుంటుందండి. పెద్ద వయసు వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళిపోయి, అంటే ఎక్కడికన్నా వెళ్ళిపోవడం అంటే పైకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఎంత కావాలనుకున్నా మనకి తిరిగి రారండి. కనుక వాళ్ళకి ఓపెన్ అప్గా కూర్చుని, అత్తయ్య నువ్వు చేసే పద్ధతి బాగాలేదు, నువ్వు చేసే పనులు నాకు నచ్చట్లేదు, మీరు ఇలా చేస్తుంటే నాకు నేను నొచ్చుకుంటున్నాను అని శుభ్రంగా డైరెక్ట్గానే చెప్పేసేయండి. వాళ్ళు మారటానికి ప్రయత్నం చేస్తారు ఖచ్చితంగా అండి. అలా చెప్పడంలో తప్పులేదు. ఇప్పుడు అమ్మా నాన్నకి మనం ఎదురు చెప్పట్లేదా? మనం ఏమని చెప్తున్నాం? అమ్మ అస్తమా నాకే పని చెప్తున్నావు ఏంటమ్మా, నాకు ఇది నచ్చట్లేదని అత్తగారికి కూడా చెప్పండి. అత్తయ్య నాకు ఇలా నచ్చట్లేదు మీరు చేసే పనులు, మీరు ఇలా ఉండండి అని చెప్పండి. ఖచ్చితంగా మారుతుంది, మారాలి కూడా అత్తగారులు. ఓకేనా? బాయ్ అండి.